ఈ వీడియోలో మనం క్రిస్టల్స్కి సంబంధించి అసలు క్రిస్టల్స్ని ఎలా వాడాలి, ఎలా ప్రోగ్రామ్ చేయాలి, ఎలా క్లెన్స్ చేయాలి, ఎలా చార్జ్ చేయాలి, ఎలా ప్రోగ్రామ్ చేయాలి, ఎలా యాక్టివేట్ చేయాలి, ఎలా విజువలైజ్ చేసుకుని మన ఎనర్జీతో కనెక్ట్ చేసి లైఫ్లో అద్భుతమైన ఫలితాలు క్రిస్టల్స్ ద్వారా పొందొచ్చు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. అయితే మీకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తాను. క్రిస్టల్స్ వాడే ముందు లేకపోతే క్రిస్టల్స్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు పాటించాల్సిన నియమాలు ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. రూల్ నెంబర్ వన్, మీకు ఎవరైనా హీలర్ కానివ్వండి, ఎవరైనా పండితులు కానివ్వండి, న్యూమరాలజిస్ట్, లేకపోతే ఎవరైనా, లేదు మీకే ఒక క్రిస్టల్ని యూస్ చేయాలి అని అనిపించింది అనుకోండి, జనరల్గా రూల్ నెంబర్ వన్ ఏంటంటే ఫస్ట్ అది ఒరిజినల్లా కాదా, న్యాచురల్లా కాదా అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. రెండు, ఎప్పుడైనా ఒక పర్పస్తో క్రిస్టల్స్ తెచ్చుకునేటప్పుడు ఫస్ట్ మీ ఇంటెన్షన్ ఏంటనేది ఒక క్లారిటీ ఉందా ఏంట అంటే జనరల్గా మీకు మనీ కావాలా, రిలేషన్షిప్ కోసమా, ప్రొటెక్షన్ కోసమా, హెల్త్ కోసమా, ఎడ్యుకేషన్ కోసమా, ఇలా మీ పర్పస్ ఏంటి, మీ ఇంటెన్షన్ ఏంటి అనేది తెలియాలి. దాని ద్వారా మీ క్రిస్టల్ మీరు ఏ క్రిస్టల్ని చూస్ చేసుకోవచ్చు అనేది మీకు తెలుస్తుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైనా మీరు క్రిస్టల్ని యూస్ చేస్తున్నప్పుడు పర్సనల్గా మీకు ఎవరైనా సజెస్ట్ చేసినప్పుడు ఆ క్రిస్టల్ మీకు సంబంధించింది మాత్రమే. ఇది నా హస్బెండ్ క్రిస్టలే కదా, నేను ముట్టుకుంటే తప్పేంటి, నేను యూస్ చేస్తే తప్పేంటి అని దయచేసి ఆ పొరపాటు మాత్రం చేయకండి. జనరల్గా ఎవరైనా సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళ ప్రాబ్లం బట్టి, వాళ్ళ ఎనర్జీని బట్టి అన్నీ స్కాన్ చేసి క్రిస్టల్ చే సజెస్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఓకే, సో ఎవరికైనా క్రిస్టల్ సజెస్ట్ చేసినప్పుడు అది వాళ్ళది మాత్రమే, ఒకరి క్రిస్టల్ ఇంకొకళ్ళు యూస్ చేయడానికి లేదు. ఇంకా నాలుగో రూల్ వచ్చేసి గోల్డెన్ రూల్ ఏంటంటే క్రిస్టల్స్ని మనం జనరల్గా మైనింగ్స్ నుంచి వెండర్స్, వెండర్స్ దగ్గర నుంచి హోల్సేలర్స్, హోల్సేలర్స్ దగ్గర నుంచి షాప్ వరకు, లేకపోతే మాలాంటి హీలర్స్ వరకు క్రిస్టల్స్ వస్తాయి. యాక్చువల్గా వచ్చినప్పుడు ఎన్ని రకాల ప్లేసెస్, సిచ్యువేషన్స్, హ్యాండ్స్, ఇలా అంటే కొన్ని రకాల చేతులు, ప్రాంతాలు, ప్రదేశాలు, షాప్స్, క్రిస్టల్స్ అనేవి మారి మారి మన దగ్గరకు వస్తాయి. అలా వచ్చినప్పుడు డిఫరెంట్ ఎనర్జీస్ని కూడా, జనరల్గా క్రిస్టల్ ఏంటంటే నెగిటివ్, పాజిటివ్ రెండు ఎనర్జీస్ని కూడా అబ్జర్వ్ చేసుకునే శక్తి క్రిస్టల్కి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనం ఒక క్రిస్టల్ కొనిన తర్వాత దాన్ని డైరెక్ట్గా యూజ్ చేయకూడదు. ఎందుకంటే దానికి ఓల్డ్ ఎనర్జీస్, ఓల్డ్ ప్యాటర్న్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అది మనకి సరిగా పని చెయ్యదు. ఓకే, ఎవరన్నా మీకు డైరెక్ట్గా క్రిస్టల్ ఇచ్చేసి ఇది పెట్టేసుకొని లైఫ్ మారిపోద్ది, మిరాకిల్ జరిగిపోద్ది అని అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మీరు జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా క్రిస్టల్ని చూస్ చేసుకున్నప్పుడు, లేకపోతే ఎవరైనా మీకు సజెస్ట్ చేసినప్పుడు, మీరు అమెజాన్లోనో లేకపోతే ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనో వెబ్సైట్స్లోనో కొన్నప్పుడు, క్రిస్టల్ మీ వరకు వచ్చినప్పుడు, లేదా మీరే ఎక్కడికైనా షాప్కి వెళ్ళి కొన్నప్పుడు ఒక ప్రాసెస్ అనేది ఉంది దానికి. Cleansing, charging, programming, visualization visualization energize చేయటం, యాక్టివేట్ చేయటం, ఇలా కొన్ని రకాల ప్రో ప్రాసెస్ అనేది ఉంటుంది. అది చేసిన తర్వాత మాత్రమే మీరు క్రిస్టల్ని యూజ్ చేయండి. అలాగే ఎవ్రీ మంత్ మనకి పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి రోజు మీ క్రిస్టల్స్, మీరు కొనుక్కున్న క్రిస్టల్స్ ఏవైతే ఉన్నాయో పౌర్ణమి రోజు మూన్ లైట్లో పెట్టి, అంటే ఆ రోజు మార్నింగ్ అంతా ఎండలో ఉంచి సన్లైట్లో, అదే రోజు నైట్ మీరు మూన్ లైట్లో ఉంచినట్లయితే కనుక క్రిస్టల్స్కున్న ఎనర్జీ, ఎండలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే క్రిస్టల్స్కి ఓల్డ్ ఎనర్జీస్ కానివ్వండి, ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే కనుక ఆ సన్ ఎనర్జీ పవర్తో, సన్లైట్తో మనం అవి క్లెన్స్ చేస్తుంది. ఈవినింగ్ మనం మూన్ లైట్లో పెట్టడం వల్ల, సాయంత్రం పూట కానీ రాత్రి పూట కానీ మనం క్రిస్టల్స్ని తీసుకెళ్ళి అండర్ మూన్ లైట్ పెట్టడం వల్ల, అంటే చంద్రుడి వెలుగులో పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే క్రిస్టల్స్ అనేవి ఎనర్జైజ్ అవుతాయి, ఛార్జ్ అవుతాయి, చాలా పవర్ఫుల్గా అవి మళ్ళీ ఎనర్జీని అన్నీ కూడా గెయిన్ చేసుకుంటాయి అన్నమాట. సో ఇలా ఒక ప్రాసెస్ అనేది ఉంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియో మిస్ అవ్వకుండా point by point, step by step, ఎవరైనా క్రిస్టల్ని ఎలా వాడాలి అని, ఎవరైనా క్రిస్టల్తో జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో సరిగా చూడండి. సో అందుకే మనం క్రిస్టల్స్ని ఎందుకు క్లెన్స్ చేయాలంటే చాలా రకాల ప్రాంతాల నుంచి, చాలా రకాల చేతులు మారి, చాలా రకాల షాప్స్ నుంచి మన వరకు క్రిస్టల్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ప్రాసెస్ అనేది చేసి తీరాలి. ఓకే, ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే ఎప్పుడైనా మీరు ఒక క్రిస్టల్ కొనుక్కున్నప్పుడు మీకు ఎవరు సజెస్ట్ చేశారో వాళ్ళని అడిగే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అరవై నుంచి డెబ్బై శాతం క్రిస్టల్స్ అనేవి వాటర్ సేఫ్ క్రిస్టల్స్ కాదు. అంటే ప్రతిసారి మిమ్మల్ని మీరు క్రిస్టల్ని నేను కడిగేస్తాను, తుడిచేస్తాను అంటే అవి పాడైపోతాయి. ఎందుకంటే చాలా క్రిస్టల్స్ ఏంటంటే వాటర్ సేఫ్ కాదు, వాటర్ రెసిస్టెన్స్ కాని క్రిస్టల్స్ మనకి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, థర్టీ పర్సెంట్ మాత్రమే వాటర్ సేఫ్ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీకు ఎవరైతే లేదు మీకే ఒక క్రిస్టల్ వాడాలి అని అనిపించింది అనుకోండి, మీకు ఏదైనా ఒక పర్పస్ మీద వాడాలని అనిపిస్తే ఫస్ట్ అది వాటర్ సేఫ్ క్రిస్టలా కాదా అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, వాటర్ సేఫ్ క్రిస్టల్ అయితే కనుక మీరు ఖచ్చితంగా మంచి ఫ్రెష్ వాటర్తో వాష్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ అది వాటర్ సేఫ్ క్రిస్టల్ కాదు అని అనుకుంటే కనుక డైరెక్ట్గా మీరు ఏదన్నా మంచి క్లాత్తో తుడిచేసి సన్లైట్లో పెట్టచ్చు. వాషబుల్ క్రిస్టల్ అయితే కనుక, వాటర్ రెసిస్ట్ ఉన్న క్రిస్టల్ అయితే కనుక ఒకసారి వాష్ చేసి ఎండలో పెట్టండి. మీరు మార్నింగ్ ఒక రెండు మూడు గంటలు, అంటే ఉదయం ఏడు గంటల నుంచి పది గంటలు లేకపోతే పన్నెండు గంటల వరకు కూడా ఎండలో ఉంచిన తర్వాత అదే రోజు సాయంత్రం, పౌర్ణమి రోజు చేస్తే ఇంకా మంచిది. యాక్చువల్గా ఆ రోజు చాలా హై ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి అదే రోజు ఫుల్ మూన్ లైట్లో, అంటే పౌర్ణమి రోజు ఆ చంద్రుడు వెలుగులోనే రాత్రంతా ఆ క్రిస్టల్స్ని అక్కడే వదిలేసేయండి. ఇన్ కేస్ మీకు వర్షం భయం ఉంది, లేకపోతే మాకు అంత ఛాన్స్ లేదు అని అనుకుంటే మీ బాల్కనీస్లో అయినా ప్లేస్ చేసుకోవచ్చు, లేదా మీ విండో దగ్గర అయినా ప్లేస్ చేసుకోవచ్చు, మీ గార్డెన్లో అయినా ప్లేస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ రోజు నైట్ అంతా కూడా మీరు వదిలేసండి. మార్నింగ్ ఏం చేస్తారంటే మార్నింగ్ చక్కగా ఇంట్లోకి తీసుకొచ్చేసి సాంబ్రాణి ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత గంట, అంటే మీ దగ్గర సింగిల్ సింగింగ్ బౌల్ ఎవరి దగ్గరైనా ఉంటే సింగింగ్ బౌల్లో వేసి మీరు ఒకసారి బెల్ చేయొచ్చు. లేదు అనుకుంటే చక్కగా మన పూజా రూమ్లో ఉన్న గంటను కూడా జస్ట్ మీరు హ్యాండ్స్లో ఇలా ప్లేస్ చేసుకుని ఇలా బెల్ చేస్తే కూడా సరిపోతుంది. అంటే గంట ఇలా మోగిస్తే కూడా సరిపోతుంది. దాని తర్వాత ఈ డిస్క్రిప్షన్లో నేను ఒక క్రిస్టల్ యాక్టివేషన్ ప్రేయర్, అంటే మీరు రెండు హ్యాండ్స్లోకి మీ క్రిస్టల్స్ని ఇలా తీసుకుని జస్ట్ ఇలా హోల్డ్ చేసిన తర్వాత ఇలా మీరు లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకుని రైట్ హ్యాండ్ ఇలా కప్ టైప్లో మీరు వేసిన తర్వాత ఒక గోల్డెన్ లైట్ మనకి యూనివర్స్ ఆఫర్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ విజువలైజ్ చేస్తూ నేను ఒక క్రిస్టల్ యాక్టివేషన్ ప్రేయర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒక త్రీ టైమ్స్ ఆ ప్రేయర్ చదివిన తర్వాత I activated my crystals with my powerful intentions అని చెప్పి, అంటే నాకున్న శక్తితో కానివ్వండి, నా ఇంటెన్షన్తో కానివ్వండి, ఈ క్రిస్టల్ని నేను యాక్టివేట్ చేస్తున్నాను, ఈ క్రిస్టల్తో నేను కనెక్ట్ అవుతున్నాను అని చెప్పి మీరు విజువలైజ్ చేస్తూ ఈ ప్రేయర్ చేయండి. చేసిన తర్వాత నుంచి కూడా మీరు ఆ క్రిస్టల్ని వాడుకోవచ్చు. వాడుకునే ముందు మీరు ఏ పర్పస్కి ఆ క్రిస్టల్ని వాడుతున్నారో ఒకసారి విజువలైజ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా మనీకి సంబంధించిన క్రిస్టల్ని యూస్ చేస్తున్నారు అని అనుకుంటే కనుక, లేదు ఒక రిలేషన్షిప్ కోసం, లేదు ఒక ప్రొటెక్షన్ కోసం, ఏదైనా సరే మీరు ఏదైతే పర్పస్ మీద క్రిస్టల్ని వాడుతున్నారో ఆ పర్పస్ని ఒకసారి విజువలైజ్ చేస్తూ ఆ క్రిస్టల్ని పట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు కళ్ళు మూసుకొని ఈ రోజు నుంచే మీరు ఏ పర్పస్ మీద అయితే ఆ క్రిస్టల్ని వాడుతున్నారో అది ఇప్పటి నుంచే ఆ ఫలి ఆ రిజల్ట్, ఆ ఫలితాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి అనుకుంటూ విజువలైజ్ చేస్తూ మెడిటేషన్ చేయండి. చేసిన తర్వాత రోజు నుంచి కూడా మీరు ఆ క్రిస్టల్ని వాడుకోవచ్చు. ప్రతి పౌర్ణమి రోజు కానివ్వండి, లేకపోతే మీకు కుదరలేదు అని అనుకుంటే గనక మీ క్రిస్టల్స్ని, అంటే పౌర్ణమిని మేము మిస్ అయ్యాము మరి ఎలా ఇంకేంటి అని అనుకుంటే మీరు బీచ్లో చార్జ్ చేయొచ్చు. అంటే మీకు ఎవరికైనా సరే మీ ఊర్లలో దగ్గరలో నది కానివ్వండి, సముద్రాలు కానివ్వండి, లేకపోతే మీకు మంచి గార్డెన్ ఉంది, లేకపోతే మీ ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు అక్కడ సన్లైట్ పడుతుంది, మూన్ లైట్ కూడా పడుతుంది ఆ మట్టిలో. కాబట్టి హ్యాపీగా మీరు మీ మీ ఇంట్లో ఉన్న పూల కుండీలో కూడా మీ క్రిస్టల్ని అలా ఆ సాయి ఆ మట్టిలో ఉంచేసి కూడా చార్జ్ చేసుకోవచ్చు. రిమెంబర్, గుర్తుపెట్టుకోండి, వాటర్ రెసిస్టెంట్ కాని క్రిస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మట్టిలో పెట్టేటప్పుడు కొంచెం డ్రైగా ఉండేలాగా చూసుకోండి. మరీ వెట్టుంటే ఆ క్రిస్టల్ని కొంచెం ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది తగ్గిపోయే ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోండి. ఈ విధంగా మీరు క్రిస్టల్ని యాక్టివేట్ చేసి క్లెన్స్ చేసి యూస్ చేసుకోవటం వల్ల మరింత మెరుగైన ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు, అలాగే మిరాక్యులస్ రిజల్ట్ మీ లైఫ్లోకి ఖచ్చితంగా వస్తాయి. All the best.